ఇప్పుడు ధ్యానానికి ఒక పద్ధతి ఎందుకు వద్దు అని ఇప్పుడు ఒక మిత్రుడు అడిగాడు. సో దానికి చిన్న ఆన్సర్ ఇచ్చాను అనమాట. లైఫ్ అనేది ఒక ప్యాటర్న్. ఆ ప్యాటర్న్ని అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్ తప్ప గుడ్డికి ఏదో ఆచరించడం కరెక్ట్ కాదు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇక్కడ నువ్వు నిలబడ్డావు, నీ ఎదురుగా రాళ్ల కుప్ప ఉంది, అటుపక్క పోవాలి, వాటర్లో రాళ్ల కుప్ప ఉంది. ఇప్పుడు అక్కడ కూర్చొని నేను మెడిటేషన్ చేయాలి, సక్సెస్ఫుల్గా దాటాలని కాదు. ఆ రాళ్ల యొక్క ప్యాటర్న్ అర్థం చేసుకో. ఆ రాయి మీద కాలు పెట్టు, ఏ రాళ్ళు స్థిరంగా ఉన్నాయి, ఏ రాళ్ళు కదిలేటట్టు ఉన్నాయి, ఎంత దూరం ఉంది, నీకేమైనా ఒక స్టిక్ అవసరం ఉందా, ఆ ప్యాటర్న్ అర్థం చేసుకొని నువ్వు దాని నుంచి బయటపడు. సో లైఫ్లో కూడా మన ఆలోచనలే మన ప్యాటర్న్స్. ఏ ఆలోచన నిన్ను ఇబ్బంది పెడుతుంది, ఏ ఆలోచన నిన్ను పరిచయం చేస్తుంది, ఏ ఆలోచన వల్ల నీకు గిల్ట్ వస్తుంది. కొన్ని ఆలోచనలు ఉన్నాయి. మనిషి సమస్యలకి కారణం అనంతమైన ఆలోచనలు కావు. 3, 4, 5, మ్యాక్సిమం 10. వాటిని ఫస్ట్ ఫిగర్ అవుట్ చేయి. ఇప్పుడు ఎవడో బాడగా ఉన్నాడు, కోపం రాలే, కానీ బామ్మర్ది అంటే కోపం వచ్చింది. సో బామ్మర్ది అన్నప్పుడు ఎందుకు కోపం వస్తుంది ఫిగర్ అవుట్ చేయి. ఈదర్ బామ్మర్దిని పట్టించుకోకు, లేదా ఎవడన్నా నేను రియాక్ట్ గాని అనుకో. Find a way. అట్లా నీ ఏ ఏ విషయాలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయో నీ మార్గంలో, అంటే ఇటు నుంచి అటు పోవడానికి, అంటే నువ్వు ఉన్న స్థితి నుంచి ఒక ఏమంటారు జీవన్ముక్త స్థితికి పోవడానికి కొన్ని ఆలోచనలు అడ్డం వస్తున్నాయి అన్న విషయాన్ని గుర్తిస్తే లైఫ్ is done. అంతకుమించి ఏమీ లేదు. ధ్యానం ఎప్పుడో తెలుసా, గట్టు మీద పడ్డ తర్వాత నీకే సమస్యలు లేవు, నీ జీవితాన్ని ఫర్దర్ పాలిష్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సాధన టు ఫర్దర్ పాలిష్, అంతే తప్ప సమస్యలు ఉన్నప్పుడు పాలిష్ చేయడానికి కాదు. ఎగ్జాంపుల్, హెల్త్ ఇష్యూ వచ్చింది, ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి హెల్త్ క్లియర్ చేసుకో. హెల్త్ అంతా రెక్టిఫై అయిన తర్వాత హెల్త్ని పాలిష్ చేద్దు. అప్పుడు మంచి యోగా చేయి, అప్పుడు మంచిగా స్నానం చేయి, అప్పుడు మర్దన చేయించుకో. ఆల్రెడీ నీకు రకరకాల సమస్యలు ఉన్నప్పుడు ఇవే ఉపయోగపడవు. సో పద్ధతి గట్టు మీద పడ్డ తరువాత ఎస్టాబ్లిష్ చేయాలి. ఇప్పుడు నీ మనసులో ఏ ఆలోచనలు లేవు, నీకు ఎవరి మీద కోపం లేదు, ద్వేషం లేదు, క్రోధం లేదు. ఇప్పుడు you are human being. Now you are trying to refine yourself to great extent. ఇప్పుడు నీ యొక్క జీవన సరళిని మరింత పాలిష్ చేసుకోవడానికి ఏదైనా పద్ధతిని అడాప్ట్ చేసుకుంటే అప్పుడు చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. సమస్యలు ఉన్నవాడికి పద్ధతి ఉపయోగపడదు, పద్ధతి ఎస్కేప్ ఇస్తుంది. సమస్య నుంచి గట్టు మీద పడ్డవాడికి పద్ధతి అనేది చాలా దోహదం చేస్తుంది, కానీ నమ్మబుద్ధి కాదు. సో మన జీవితంలో ఉన్న ప్యాటర్న్ని పట్టుకుంటే There is a solution అనేది ప్రాక్టికల్గా నాకైతే తెలుస్తుంది. ఇదే ఒక పద్ధతి. ఇప్పుడు ఈ పద్ధతి ఏంది? నేను రాళ్ళ కుప్ప దాటుతున్నా, నువ్వు దాటుతున్నావు, నువ్వు దాటుతున్నావు. వాళ్ళ వాళ్ళ శరీర నిర్మాణాన్ని బట్టి వాడు మార్గం అన్వేషించాలి. నేను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఆ పదం వాడొద్దేమో, ఫిజికల్లీ ఛాలెంజ్డ్. ఇప్పుడు దానికి అతనికి ఒక రెండు కట్టెలు అవసరం లేదా ఒక వ్యక్తి సహాయం అవసరం. అది అతన్ని దాటించే పద్ధతి. ఒకడున్నాడు, చెంగున ఎగిరి దుంకగలడు, రాళ్లతో పనే లేదు, పరిగెత్తుకొని పరిగెత్తు దుంకు దుంకాడు, అది వాడి విముక్తి మార్గం. ఇంకొకడు ఉన్నాడు, నిదానంగా రాయి మీద కూర్చున్నాడు, ఇంకో రాయిని ఇట్లా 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 అన్నాడు, తర్వాత దాని మీద కాలు పెట్టాడు, ఇంకో రాయి ఉంది కదులుతుంది, కొంచెం దూరంగా ఇట్లా కాలు పెట్టాడు. సో is finding away. ఇంకొకటి ఏం చేశాడు, అసలు రాళ్ళని పక్కకు జరిపి కొన్ని వందల మందికి మార్గం క్రియేట్ చేశాడు. అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. అట్లాంటి వాళ్ళే గురువులు. సో అలా చేశాడని చెప్పి ప్రతి చోట దాన్ని పట్టుకోవాల్సిన అవసరం లేదనేది నా లాజికల్ కంక్లూజన్. మళ్ళీ మాట్లాడుకుందాం.